చిత్తూరు జిల్లా పుంగనూరులో విద్యుత్ శాఖ ద్వారా 14.50 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి peddireddy ramachandrareddy ప్రారంభోత్సవం చేశారు. పుంగనూరు పట్టణంలో 5.90 కోట్ల రూపాయలతో సోలార్ పవర్ ప్లాంట్ను మంత్రి ప్రారంభించారు. రాష్ట్రంలో విద్యుత్ శాఖలో పలు సంస్కరణలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని అన్నారు.
ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి దాదాపు 6 కోట్ల దాకా ఖర్చు అయింది. చాలా తొందరగా దీన్ని పూర్తి చేశారు. 1 మెగావాట్ దీని కెపాసిటీ. ఈ లెక్కలో ప్రతి సంవత్సరం కూడా 1,20,00,000 మున్సిపాలిటీకి ఈ ఎనర్జీ దీని మీద సేవింగ్స్ వస్తుంది. మరి ఇది ఒక మా జిఎం గారు చెప్తా ఉన్నారు, ఎర్రమరెడ్డి గారు, ఇది రాష్ట్రంలోనే మోడల్ ప్రాజెక్టుగా చేశాము. మిగతా మున్సిపాలిటీస్ అన్నిటి కూడా ఇలాంటి ప్రపోజల్స్ తీసుకొస్తామని చెప్పి మంచిది. ఎనర్జీ సేవింగ్స్ కింద మనం ఎంతైనా కూడా ఖర్చు చేయొచ్చు. అదే కాకుండా దీర్ఘకాలికంగా కూడా మనకు ప్రతి సంవత్సరం కూడా 1,20,00,000 మిగులుతా ఉందంటే ఇది ఒక దాదాపు 25-30 సంవత్సరాలు ఈ ప్లాంట్ పనిచేస్తుంది. ఈ 30 సంవత్సరాల్లో కూడా దాదాపు 30 కోట్లు, 36 కోట్లు, 37 కోట్లు మనం సేవ్ చేస్తాం. ఇలాంటి ప్రయోగం అన్ని మున్సిపాలిటీస్లో కూడా జరిగితే బాగుంటుందని చెప్పి.